హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి ఏం పచ్చడి అని అనుకుంటున్నారా? కొత్తిమీర పచ్చడి అండి. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిలువ ఉండేటట్టు ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు చలికాలం కదా, కొత్తిమీర ఆకుకూరలు ఎక్కువ వస్తాయి కదా, అందులో కొత్తిమీర చాలా ఎక్కువగా వస్తుంది. నేను ఒక మూడు కట్టలు తీసుకున్నాను పెద్దవి. ఇలా కింద కాడలు కట్ చేసుకొని నీట్గా దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చిన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర ఎంత టేస్టీగా ఉంటుంది మీ అందరికీ తెలుసు కదా. నార్మల్గా పిల్లలు కర్రీస్లలో వేస్తే తినరు, ఇలా పచ్చడి చేసిస్తే లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఆరు నెలలు అయినా పాడవకుండా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండా కూడా బయట కూడా నిలువ ఉంటుందండి. అలా చేసుకోవడం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఇలా కట్ చేసుకున్నాను కదా, మొత్తం అంతా వాటర్లో కడిగేసుకోవాలి. ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని దాని నిండా వాటర్ వేసుకొని డస్ట్ అంతా పోయేలాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారా, కలుపుతుంటే డస్ట్ ఎలా వస్తుందో, నీళ్ళన్నీ బ్లాక్ అయిపోతాయి. ఇలా ఒక రెండు మూడు సార్లు ఖచ్చితంగా కడగాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం పోతుంది, మట్టి వస్తుంది కదా చాలా, అలా ఉండకుండా చూసుకోవాలి. ఇలా అంతా కడిగేసుకున్న తర్వాత వడగట్టేసుకోవాలి వాటర్ అన్ని పోయేంత వరకు. ఇప్పుడు దాన్ని ఆరబెట్టేసుకోవాలి. ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని మొత్తం ఇలా పరిచేసుకొని ఒకరోజు మొత్తం ఆరబెట్టేసుకోవాలి. అందులో తడి ఏమి ఉండకూడదు, ఎందుకంటే మనం ఇది నిలువ పెట్టుకుంటాం కాబట్టి. ఇలా మొత్తం ఆరబెట్టేసుకొని నేను నైట్ రేపు చేస్తాననగా నైట్ ఇలా వాష్ చేసేసుకొని నైట్ అంతా ఆరబెట్టేసుకున్నాను. చూసారా, ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఎండలో అయితే అసలు పెట్టకూడదు, ఇంట్లో గాలికి ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. నై నైట్ ఆరబెట్టేసుకుంటే చూసారా మార్నింగ్ వరకు ఇలా ఆరిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో వేసుకొని మనం కొలతలాగా చేసుకోవాలి. ఎందులో అయితే కొలత తీసుకున్నామో అన్నీ ఈవెన్గా దాంతోనే మనం కొలత తీసుకొని చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో మొత్తం నిండా అయిపోయింది. చూసారా ఎంత కొత్తిమీర ఎంత బౌల్ నిండా అయిపోయింది ఆరేసరికి. ఇప్పుడు ఈ బౌల్ తోటి కొలత తీసుకున్నాను కదా, ఇది ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీంట్లోకి ఎండుమిర్చి వేసుకున్నాను. అందరూ కారంతో చేస్తారు, ఎండుమిర్చితో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పావు కప్పు అయ్యేంతవరకు తీసుకోవాలి. సుమారుగా ఒక ఇరవై ఇరవై ఐదు ఉంటాయి. తర్వాత అవి ఒక పక్కకు పెట్టేసుకున్న తర్వాత చింతపండు చింతపండు కూడా ఒక పావు కప్పు తీసుకోవాలి. మనం ఏ కప్తో అయితే కొత్తిమీర తీసుకున్నామో ఆ కప్పు తోటి పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా గుప్పెడైతే సరిపోతుంది మన చేతితోటి. దీన్ని వేడి నీళ్ళతోటి వాష్ చేసేసుకొని వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. ఖచ్చితంగా వేడి నీళ్ళే వేసుకోవాలి. అది కడగడం కూడా వేడి నీళ్ళతో కడగాలి, లేదంటే పచ్చడి తొందరగా పాడవుతుంది. చన్నీళ్ళు మాత్రం అస్సలు వేసుకోకూడదు. అది నానేంతవరకు మనం ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఆయిల్ వేసుకోవాలి. మనం కప్పు తీసుకోవాలి. ఆయిల్ అయితే ఒక కప్పు పడుతుంది. మెజరింగ్ కప్తో వన్ కప్ అయితే ఆయిల్ పడుతుంది. దాంట్లో నుంచి కొంచెం తీసుకొని మనం ముందుగా కొలిచి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను వాడేది నూనె పల్లి నూనె వాడుతున్నాను. దీంట్లోకి పల్లి నూనె అయితేనే బాగుంటుంది. పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం కొత్తిమీర అనేది ఏమాత్రం పచ్చితనం లేకుండా చూసుకుంటేనే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇది మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెంచుకొని చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. మనం చేసే రెసిపీ అనేది వాటర్ తగలకుండా ఉంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టకుండా అవసరం లేకుండా బయట అయినా ఖచ్చితంగా మూడు నెలలైనా పాడవకుండా ఉంటుంది. తడి తగలకుండా చూసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది మంచిగా వేగింది కదా. ఇలా మంచిగా వేగిన తర్వాత మాడకుండా చూసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది కదా, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. దీన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం
ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా డైరెక్ట్గా వేయకుండా కొంచెం చుంచి వేసుకుంటే లోపల ఉన్న గింజలు కూడా వేగుతాయి. ఇప్పుడు మనం అది తీసేసుకున్నాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి.
ఇలా చుంచి వేయడం వల్ల గింజలు లోపల గింజలు ఉంటాయి కదా, అవి కూడా మంచిగా వేగుతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది కారం యూజ్ చేస్తారు, అంత టేస్టీగా ఉండదు. ఇలా ఎండుమిర్చితో చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి అనేది తొందరగా పాడవకుండా కూడా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. చూసారా, ఇవి మంచిగా వేగాయి కదా. ఇప్పుడు అందులోకి మనం మొత్తం ఉన్న ఆయిల్ మొత్తం, మన కప్లో ఉన్న ఆయిల్ మొత్తం అందులో వేసేసుకొని పోపు చేసుకోవాలి. పోపులోకి ఇప్పుడు కొంచెం శనగపప్పు వేసుకోవాలి. తర్వాత మినపప్పు వేసుకోవాలి. One tablespoon one tablespoon వేసేసుకోవాలి. తర్వాత ఆవాలు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నేను ఒక గుప్పెడు అయితే వేసాను పొట్టు తీసేసినవి. తర్వాత అందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇంగు ఇంగువ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసేసుకున్న తర్వాత
ఇప్పుడు అందులోకి కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. ఇట్లా చుంచి వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక నేను మూడు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్నవి ఇందులో కలిపేసుకోవాలి. ఈ పోపు చల్లారేంతవరకు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా మసాలా పొడి, అవి మిక్సీ పట్టేసుకోవాలి. నేను పట్టేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసుకున్నాను. ఇవి కూడా చల్లారిపోతాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని కూడా మెత్తగా పట్టేసుకోవాలి. ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారా ఇలా ఉంటుంది. తర్వాత మనం ఇందులోనే చింతపండు నానబెట్టేసాం కదా, ఇందులో గింజలు ఏమీ లేకుండా మనం ముందుగానే తీసేసుకోవాలి. నారలు గింజలు ఏమి లేకుండా చూసుకొని వేడి నీళ్ళలో కడిగి పెట్టేసుకొని నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వేసేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. చూస్తున్నారా ఎంత ప్యూరీలాగా అయింది కదా. ఇప్పుడు దీనిలోకి దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదా, అందులో కలిపేసుకోవాలి. అది చల్లారిపోయింది పూర్తిగా. ఇందులో కలిపేసుకోవడమే. తర్వాత మనం కొత్తిమీర ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ పడకుండా చూసుకోవాలి. మెత్తగా అయిపోయింది కదా, చూసారా. ఇలా పేస్ట్ అయిన వాటిని ఇందులో కలిపేసుకోవడమే. ఇదంతా మొత్తం అంతా కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. చూస్తున్నారా, ఇదంతా నీట్గా కలిపేసుకోవడమే. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు ఉంటుంది, లేదంటే బయట పెట్టుకుంటే మూడు నెలలు ఉంటుందండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, మెంతులును ఆవాలు, అది కూడా పౌడర్ ఇందులో వేసేసుకొని నీట్గా కలిపేసుకోవడమే. నాకైతే ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం వేడి చేసుకొని అందులో వేసేసుకోవడమే. చూస్తున్నారా, మీకు అర్థమవుతుంది కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. చూసారా, ఇలా గాజు బాటిల్లోకి మనం వేసుకునేటప్పుడు గాజు బాటిల్లో వేసుకోవాలి. అందులో కూడా తడి ఏమీ ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఇందులో వేసేసుకోవాలి. అంతే, మనకి పచ్చడి అయితే కొత్తిమీర పచ్చడి, నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే ఎంత బాగుంది కదా, నోరూరిపోతుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ కొలతలతో పెట్టండి. పచ్చడి అనేది ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.